Praise Lord. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. దానియేలు రాసిన గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు. తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. యెహోవా యందలి భయము జ్ఞానములకు మూలము. ఆయన శాసనములు అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. యెహోవా తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు. తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. యెహోవా యందలి భయము జ్ఞానములకు మూలము. ఆయన శాసనములు అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. కాబట్టి నీతి మార్గమును అనుసరిస్తూ దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవించాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.